హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం రవ్వ ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా అండి. సో ఈ రవ్వ ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుంది, చట్నీ కూడా అవసరం లేకుండా ఉట్టివే తినేయచ్చు. సో ఈ రెసిపీ స్టార్ట్ చేయడానికంటే ముందు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నా, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ రవ్వ ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సూజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకున్న. తర్వాత సన్నగా తరుక్కున్న ఒక క్యారెట్, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా కట్ చేసి పెట్టుకొని, ఒక కప్పు పెరుగు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇవి తిరువాతకనమాట. ఇవన్నీ రెడీ పెట్టేసుకుంటే మన రవ్వ ఇడ్లీ చేయడం చాలా ఈజీ అండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు ఫిఫ్టీన్ మినిట్స్లో. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక చూపించిన తిరువాత దినుసులు ఉన్నాయి కదా, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అవి వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేస్తే అప్పుడు మనకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. సో నేను క్యారెట్ని బాగా వాష్ చేసి పీల్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు తురుముకొనైనా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా ఇలా కట్ చేసి వేసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు కట్ చేసి పెట్టుకున్నా. సో ఇవన్నీ బాగా ఫ్రై చేయండి. ఈ రవ్వ ఇడ్లీలోకి ఇలా పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ పడింటాయి కాబట్టి మనం డైరెక్ట్గా అయినా తినచ్చు, చట్నీ లేకుండా అయినా. అందుకనే చెప్పానండి చట్నీ అవసరం లేదు అని. కావాలంటే చట్నీ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చూడండి క్యారెట్ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందాక చూపించిన సూజీ రవ్వ, తెల్ల రవ్వ అంటారు కదా, అది ఒక కప్ అనమాట. ఇది ఇందులోకి వేసి సిమ్లో పెట్టి స్టవ్ని బాగా ఈ రవ్వని ఫ్రై చేసుకోండి. ఈ ఒక కప్పు సూజీ రవ్వ మనకి ఈజీగా ఫోర్ మెంబర్స్ తినచ్చండి. సో దాన్ని బట్టి మీరు కన్సిస్టెన్సీ పెంచుకోండి. సో సిమ్లోనే ఆ రవ్వ అంతా బాగా కుక్ అయ్యేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ హోటల్స్లో అయితే రవ్వ ఇడ్లీకి బొంబాయి చట్నీ కాంబినేషన్ ఇస్తారండి. నాకైతే బొంబాయి చట్నీ కంటే నార్మల్ ఇడ్లీనా లేదంటే ప్లెయిన్గా అయినా ఇష్టము రవ్వ ఇడ్లీ. సో చూడండి రవ్వ అంతా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వ మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అప్పుడు మనము ఇందాక తీసుకున్న పెరుగు వేసుకోండి. ఎందుకంటే ఇది ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కదా, సో అందుకని పెరుగు కంపల్సరీ వేయాలి. తర్వాత తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఫర్మెంటేషన్ ఉండదు కాబట్టి రవ్వ ఇడ్లీకి మనం పెరుగు వాడుతున్నాం అనమాట. మామూలుగా దోశ పిండికి నైట్ అంతా బయట పెడతాం కాబట్టి పెరుగు వేయము. ఇప్పుడు చూడండి పెరుగు అంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇందాక ఈ తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసేసి ప్లేట్ మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. అప్పుడు రవ్వ అనేది బాగా నానుతుందనమాట. అప్పుడు రవ్వ ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. సో అందుకనే నేను ఫిఫ్టీన్ మినిట్స్ ఒక పక్కన పెట్టేశాను. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. సో చూడండి, ఒకసారి మిక్స్ చేస్తే ఇందాకున్న కన్సిస్టెన్సీకి ఇప్పటికి డిఫరెన్సియేషన్ తెలుస్తుంది కదా. ఇందాక కొద్దిగా లైట్ వాటరీగా ఉండే, ఇప్పుడు కొద్దిగా హార్డ్గా అయింది. ఎందుకంటే ఆ రవ్వ అనేది అబ్జర్వ్ చేసుకుంది వాటర్ అంతా. ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ వేసి తర్వాత వంట సోడా అంటారు కదా, సోడా పొడి, అది వేసి బాగా మిక్స్ చేయండి. కన్సిస్టెన్సీ అనేది ఇడ్లీ పిండి ఇలా ఉండాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇడ్లీలు వేసుకుందాం. ఇడ్లీ కుక్కర్ తీసుకొని వాటర్ వేసి ఇడ్లీ ప్లేట్స్కి ఇలా ఆయిల్ అంతా ఒక్కొక్క దానికి గ్రీస్ చేసేసి ఇప్పుడు ఆ ఇడ్లీ బ్యాటర్ అంతా ఈ హోల్స్లోకి ఫిల్ చేసేద్దాం. సో మీ కన్సిస్టెన్సీ అర్థమవుతుంది కదా. సో ఇలా జారుడుగా ఎక్కువ నీళ్ళు పోయకుండా ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఎక్కువ నీళ్ళు పోస్తే ఇడ్లీలు పర్ఫెక్ట్గా రావు. పా ఆ ప్లేట్స్లోకి ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి. నాకు మందంగా వేయడానికంటే పల్చాగా వేయడమే ఇష్టం అన్నమాట. అందుకు నేను కొద్దిగా పల్చాగా వేస్తున్నా. తర్వాత మీకు ఇష్టం ఉంటే ఇలా కాజుని పైన పెట్టేయండి, లేదంటే ఇది స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ లిడ్ పెట్టేసి దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. సో ఒకసారి ఇడ్లీని ఇలా టచ్ చేసి చూడండి, మన చేతికి రవ్వ అంటుకోకుండా ఉంటే అవి కుక్ అయినట్టు. ఇంకా తర్వాత తీసుకొని సర్వ్ చేయడమే ఆలస్యం. సో చూడండి, టేస్టీ అండ్ కలర్ఫుల్ రవ్వ ఇడ్లీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much.